ప్రచారంలో భాగంగా భారీ రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లతో సుడిగాలి ప్రచారం నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి revanth reddy ఇవాళ హైదరాబాద్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించనున్నారు. సాయంత్రం 6 గంటలకు ఎల్బీ నగర్లో రోడ్ షో నిర్వహిస్తారు. అనంతరం కార్నర్ మీటింగ్లో రేవంత్ పాల్గొంటారు. రాత్రి 7:30 మల్కాజ్గిరికి చేరుకుని అక్కడ భారీ రోడ్ షో నిర్వహిస్తారు. అనంతరం కార్నర్ మీటింగ్లో revanth reddy పాల్గొంటారు. రైట్, ఇక ఈరోజు సాయంత్రం 6 గంటలకు ఎల్బీ నగర్లో revanth reddy road show సభలు నిర్వహిస్తున్న నేపథ్యంలో కూడా పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. Nagendra.
Thank you Chandu. Telangana రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం పీక్ స్టేజ్కు చేరుకుందనే చెప్పాలి. ఒకవైపు ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో తమ ఎన్నికల ప్రచారాన్ని పూర్తి స్థాయిలో వేగవంతం చేసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం దానిలో భాగంగానే ఒకవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి revanth reddy 17 parliament నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. ఇప్పటికే ప్రతిరోజు కూడా 3 పార్లమెంటు నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా 17 పార్లమెంటు స్థానాల్లో 14 పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకోవడమే లక్ష్యంగా revanth reddy ముందుకు వెళ్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు ప్రధానంగా హైదరాబాద్ కేంద్రంగా తన ఎన్నికల ప్రచారాన్ని వేగవంతం చేయబోతున్నారు. ప్రధానంగా సాయంత్రం 6 గంటలకి ఎల్బీ నగర్లో ముఖ్యంగా రోడ్ షోతో పాటు మరొకవైపు కార్నర్ మీటింగ్, అదేవిధంగా 7:30 గంటలకు మల్కాజ్గిరిలో కార్నర్ మీటింగ్తో పాటు రోడ్ షో, ఈ రెండు ప్రదేశాల్లో కూడా revanth reddy తన ఎన్నికల ప్రచారాన్ని చేయబోతున్నారు. ఎందుకంటే ఒకవైపు సొంత నియోజకవర్గమైనటువంటి మల్కాజ్గిరి పైన revanth reddy పూర్తి స్థాయిలో ఫోకస్ చేశారు. ఎందుకంటే ఇప్పటికే ఒకసారి అక్కడి నుంచి ఎంపీగా ఉన్నటువంటి revanth reddy మరోసారి తన సొంత నియోజకవర్గాన్ని చేజిక్కించుకోవాలనేటటువంటి లక్ష్యంగా మల్కాజ్గిరి కేంద్రంగా పావులు కదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. మల్కాజ్గిరిలో ఇప్పటికే ఒక దఫా ప్రచారం చేసినటువంటి revanth reddy మరోసారి ఎన్నికల ప్రచారానికి వేగవంతం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మల్కాజ్గిరి అభ్యర్థిగా ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి తరపున అక్కడ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేయబోతున్నారు. ఈరోజు సాయంత్రం ఎల్బీ నగర్, అదేవిధంగా మల్కాజ్గిరిలో జరిగేటటువంటి రోడ్ షోలు, అదేవిధంగా కార్నర్ మీటింగ్లో cm revanth reddy ప్రసంగం ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా మల్కాజ్గిరి ప్రజలను ఉద్దేశించి ఏం ప్రసంగం చేయబోతున్నారు, అది మాత్రం ఆసక్తికరంగా ఉన్నట్టు చెప్పాలి Chandu.
Right Nagendra, thank you.